అందరికీ హాయ్ అండి. ఇంక ఉదయం ఇంకా ఉదయం పొద్దుటే లేచిన తర్వాత మా జోయ్ కూడా వచ్చాడండి. నైట్ నైట్ రెండు ఒంటి గంటన్నర ఎంత అయింది అప్పుడు వచ్చాడు వాడు. ఇంకా వాడు వచ్చి పడుకొని లేవలేదు. ప్రియా వాళ్ళు కూడా చూసారు, పడుకున్నారు, అప్పుడే లేచారు. ఇంకా నేను దేవుడి బాబావారికి పూజ చేసుకుందామని ఇక్కడ ఒక పూజ పూజ అది అయిపోయింది. కాకపోతే పువ్వులు లేవండి, ఇంకా లేకపోయినా ఇంకా అలాగే పూజ చేసుకున్నాను. స్వీట్ అయితే మాత్రం ఎందుకంటే ఇలా పడుకుంది. ఇంకా వాళ్ళకి లక్ష్మి కట్టాను, కా నేను కూడా కాఫీ తాగుదామని కాఫీ మాత్రం కలిపాను. ఇంకా కాఫీ ఇచ్చేసి మళ్ళీ పాలు స్టవ్ మీద పెట్టి ఇంకా తర్వాత లెవెన్ అవుతుందండి. అప్పుడు ఇంకా చికెన్ మొన్న తీసుకొచ్చారు కదండి ముందు టూ డేస్ అదే ముందు రోజు. ఇంకా అప్పుడు చికెన్ ఉంది కదా, ఇంకా బిర్యానీ చేద్దాం, మా జోయగాడికి చాలా ఇష్టం కదా చికెన్, ఇంకా బిర్యానీ చేద్దామని ఇంకా తను పుదీనా తెమ్మంటే తీసుకొచ్చారు. ఇంకా స్వీటీకి అయితే మాత్రం పాలు వేసాను, పాలు తాగుతుంది కదా అని. వేడిగా ఉన్నాయిలేండి, వేడిగా ఉన్నాయని అంటే బిస్కెట్లు వేసి పాలు వేసాను, అది ఇంకా తింటుంది. ఇంకా తను అదే అండి లక్ష్మి ఇంకా వేస్తుందన్నమాట బిర్యానీ చేయడానికి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ కూడాను క్లీన్ చేసి పక్కన పెట్టుకో అదండి చే చేసింది. కాకపోతే వాటర్లో వేసేసి ఇంకా తీస్తుంది. ఇంకా బిర్యానీకి రెడీ చేస్తుందండి. ఇంకా కర్రీ ఒకటి చెయ్యాలి, చికెన్ కర్రీ. ఇంకా ఈలోపు తను వచ్చి ఎప్పుడు వచ్చినా తను చేస్తుంది కదా, ఇంకా అందుకనే తనకి అప్పచెప్పాను చేస్తుంది కదా అని. ఇంకా టమాటాలు అవన్నీ రెడీ చేసేస్తే ఇంకా ప్రియాను మా జోయగడ వాళ్ళు ఇంకా టీవీ చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు, ఒక పక్క సెల్ కూడా చూస్తున్నారు. ఈ బొడ్డోడు చూసారా, ఇంకా జోయగడ కూడా జాయ్ ఇంకా అలా టీవీ చూస్తానే ఉన్నాడు. ఎక్కువ షార్ట్ వీడియోలు పెట్టుకుంటారండి వాళ్ళ ఇంటి దగ్గర కూడా అంతే కదా విజయవాడలో. ఇంక ఇక్కడైతే ప్రియ వాళ్ళు కూడా అంతే, ఇంకా అవే చూస్తాను. ఈ లోపల మళ్ళీ నేను ఇలా వచ్చి చూస్తున్నా. స్వీటీ చూసారా ఇంకా ఎలా పడుకుందో, సగం ఏమో కింద సగం పైన అన్నట్టుగాను పడుకుంది. మంచి నిద్రలో ఉంది. బిస్కెట్లు తిని పాలు తాగింది కదా. ఇంకా నేను అదే అండి పిండి వేద్దాం, గ్రైండర్లో పప్పు వేద్దామని మామూలుగా ఇడ్లీకి పప్పును దోశలకి బియ్యం బియ్యం పప్పు రెండు, అదే రైస్ పప్పు రెండు కలిపి నానబెట్టాను. ఈవినింగ్ వెయ్యాలండి గ్రైండర్లో. ఇంకా ఈలోపు లక్ష్మి చికెన్ కర్రీ కోసమని అందులో బిర్యానీలో వేద్దాం అనుకొని తీసుకొచ్చారు లెగ్ పీసెస్. కాకపోతే రెండే ఉన్నాయి అందులో. సర్లే ఎంతమందికి మళ్ళీ అందులో ఎందుకులే వేయడము, రెండు ఏం సరిపోతాయని కర్రీ కర్రీలో వేసేస్తుంది. ఇంకా చికెన్ అదే పులావ్ కింద చేస్తుంది. ఇంకా అందులో చికెన్ కట్ట ఏమీ వేయలేదు. ఇంకా ఒకటేమో జాయ్ గడికి, ఒకటేమో తనకి, ఇంకా చిన్న పీస్ ఒకటి ఉంది అదేమో ప్రియాకి అన్నట్టుగా ముగ్గురికి మూడు సెట్ చేస్తాం. దానికి చాలా ఇష్టమండి లెగ్ పీసెస్ అంటే, అందుకోసమని. మామూలుగా అయితే ఇంకా దాంట్లో వేసేద్దాం అనుకున్నాం, అదే ఎక్కువ ఉంటే వేసేవాళ్ళం. ఇంకా ఎటు కాకుండా ఉంది కదా కూర అయితే. ఇంకా ఎలాగ మా జాయగడికి చికెన్ ఇష్టం, ఇంకా వాడు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం రైస్ అందులో ఉండను అన్నాడు, వెళ్ళిపోతా అన్నాడు. నైట్ వచ్చాడు, కాకపోతే మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాను అన్నాడు. కానీ లేదులే భోంచేసి వెళ్ది కానీ అని చెప్పి ఆఫ్ చేసాను. చేసిన తర్వాత ఉన్నాడు. అసలు ఇంకొక రోజు ఉండమని చెప్పినా ఇంక ఉండలేదులేండి, తనకి కాలేజ్ అవి తీస్తున్నారు కదా. ఇంక వాడు పని మీద ఏదో వచ్చాడు, ఇంకా చూ చూసి ఎలా వచ్చాను కదా చూసి వెళ్ళిపోదామని వచ్చాడు మాట. ఇంకా అందుకోసమని అందుకే ఇంకొకసారి మళ్ళీ ట్రైన్కి టైం అవుతుంది కదా, గబగబాను బిర్యానీ చేసేస్తుంది. ఇంకా దానికి తోడు ఇదిగోండి మా యష్ చూసారా వాళ్ళ అక్కతోని ఎలా ఆడుతున్నాడో, కనిపించడండి వాడు, దాన్ని మాత్రం కొట్టేస్తూ ఉంటాడు. అది కొడతా మాత్రం పైకి అందరికీ తెలిసిపోద్ది కొట్టినట్టు. వాడు చేసే అల్లరి ఎవరికి తెలియదు, అంత సైలెంట్గా ఉంటాడు అన్నమాట. ఇంకా రైస్ అయిపోయింది కదా, ఇంకా టేబుల్ మీద పెట్టిస్తాం. ఇంకా భోజనానికి లంచ్కి పెట్టేయడం కోసమని. ఇంకా పిల్లలు కూడా ఆకలి అంటున్నారు, అందులో బిర్యానీ కదా. ఇంకా చికెన్ కూర కూడా ఇలాగ అయిపోవచ్చింది దగ్గరికి కొంచెం అయిన తర్వాత ఇంకా దింపేసి గిన్నెలు ఉంటాయి అవి కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా వీడైతే చూడండి ఎలా చేస్తున్నాడు, వాళ్ళ అక్కతో ఆటలాడుతున్నాడు. ఇంకా అందులో వాడు ఉంటే సందడిగానే ఉంటుందిలే అండి. ఇంకా సరే ఇంక ఈ కూర కూడా అయిపోయింది కదా, ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా వాడికి రెండు కోడిగుడ్లు వేసింది అన్నమాట, ఎగ్స్. ఎందుకంటే వాడు తినడండి చికెన్ అది ఎక్కువగా, అందుకోసమని ఇంకా రెండు గుడ్లు వేసింది కదా. ఇంకా అది వేసి పెట్టేస్తే తినేస్తాడండి. మళ్ళీ సా అదేండి ఒకటి ఈవినింగ్ నైట్కి ఒకటేమో ఇప్పటికని పెడుతుంది. ఇంకా ఈలోపు రైస్ కూడా నువ్వే పెట్టి అమ్మా అని అంటే ఇంకా తనే పెట్టేస్తుంది అన్నమాట. ఎప్పుడు వచ్చినా తనే వడ్డిస్తుంది కదా. అందులో నాకు నేను పెట్టుకోవడం కన్నా ఎవరైనా పెడితే తినాలంటే ఇష్టమండి. ఇంకా అందుకే లక్ష్మి వచ్చినప్పుడు కూడా లక్ష్మి పెడుతుంది. ఇంకా ఇలా పెట్టి అయిపోయింది. మళ్ళీ ఒకసారి మాత్రం కలుపుతుందండి, ఎందుకంటే ఇంక సపరేట్గా గిన్నెలో తీసేద్దాం అనుకుంటున్నాం. మామూలుగా అలా ఉంచేసామనుకోండి, మనం తిన్న తర్వాత మిగిలింది కుక్కర్లో ఉంచేసినా బాగా మెల్ట్ అయిపోతుంది, కొంచెం మెత్తగా అయిపోతుంది అన్నమాట అండి గట్టిగా. అందుకోసమని స్టార్టింగ్లోని కొంచెం పై తీసేస్తే ఈవినింగ్ ఉంటుంది కదా, పొడి పొడిలాడుతూ ఉంటుందని తీసేసాము. తీసేస్తుంది తీసేయమంటే మామూలు కుక్కర్తో వంపుదామని చూసింది కానీ అక్కడ కుదరలేదండి, ఎందుకంటే బరువుగా ఉంటుంది కదా, లే తీయలేము, అదొకటి కాలుతుంది కూడా ఆవిరి వచ్చే వచ్చేస్తుందని ఇంకా అలా గరిటతో తీసి ఇంకా బౌల్లో కదే అండి స్టీల్ బౌల్లో వేస్తుంది. హాట్ బాక్స్లో వేద్దాం అనుకున్నాం కానీ చిన్నది చిన్నవి సరిపోదు అన్నట్టుగా ఇంకా ఈ పెద్ద స్టీల్ గిన్నెలో వేసేస్తుంది తను. ముందు మాత్రం సగం తీసేస్తుంది లేండి దాన్ని నిండా, ఎందుకంటే కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ కుక్కర్లో కొంచెం అది కుక్కర్ కదా కొంచెం మెత్తగా అయిపోద్ది, అందుకే ఎవరైనా సరే అందులో చేసుకున్న తర్వాత ఇంకా అలా సపరేట్గా తీసేసుకుంటే ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకా చికెన్ కర్రీ మాత్రం అలా ఉంది. ఇంకా ఒకరికి తర్వాత ఇంకా ఇది కూడా తీసి పెట్టేసింది, కానీ నేను పక్కన పెట్టేసి స్టవ్ మీద పెట్టేసానులేండి. పెట్టేసి వచ్చేసరికి ఇంకా తన ప్లేట్లో వడ్డించేస్తుంది. ఇంకా కూర కూడా ఇలా వేస్తుంది. ఇంకా అందరికీ వడ్డించేస్తుంది కదా పిల్లలు కట్టను వాళ్ళు కూడా ఎప్పుడు ప్రియాకి తిని నేను తినిపించేదాన్ని. ఇంకా ఆ రోజైతే మాత్రం తినిపించలేదు. ఇంకా జాయ్ కూడా తినేస్తున్నాడు. అది ప్రియాకి మాట అండి, చిన్నది అన్నాను కదా, దానికి సరిపడా చిన్న లెగ్ పీస్ ఉంది, దానికి చాలా ఇష్టం పాపం. ఇంక సరే అని దానికి పెట్టేసి ఇంకా తర్వాత మేము కూడా తింటున్నాం. ఇంకా స్వీటీకి మాట అండి, దానికి కూడా అందరితో పాటు స్వీటీకి కూడా పెట్టా పెట్టమంటే పెట్టేస్తుంది. ఇంక ఈ లోపు అంత వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత తినమ్మా అని అంటే అది కొంచెం తిని కొంచెం వదిలేస్తుంది అండి దానికి, ఎందుకంటే నేను తినిపించాలన్నమాట. ఎంత పెట్టినా సరే ఫస్ట్ ఏదో తినేసిందనిలాగా వెళ్ళి తింటది, తర్వాత నాకు నేనే తినిపించాల్సి వస్తుంది. ఈ లోపు పిల్లలందరూ టీవీ చూస్తాను, ఇంకా వాళ్ళు తింటున్నారు. మా జాయ్ గడు చూసారా, వాడిని అసలు వీడియోలో పెడితే ఇష్టం ఉండదు, కానీ వాడికి తెలియకుండా నేను తీసి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా లక్ష్మి కూడా ప్రియాకి అన్నం తినిపిస్తుంది పిల్లడికి. తర్వాత ఇంక తను తింటాను అన్నమాట అండి. అది చూసారా స్వీట్ ఎలా చూస్తుంది, అది కొంచెం చెప్పాను కదా మీకు సగం వదిలేస్తుంది అండి అని. తర్వాత మళ్ళీ తినిపించేసాను. ఇంక ఈ లోపు తను వచ్చేటప్పుడు డ్రింక్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అది ఇంకా థమ్స్అప్ డ్రింకు. ఇంకా అందరం కొంచెం అందులో బిర్యానీ ఒకటి కాబట్టి కొంచెం వేసుకొని తాగేస్తున్నమాట. మా జోయిగడ కూడా బాగా అలవాటండి థమ్స్అప్ తాగడం. నాకు థమ్స్అప్ అంత తక్కువ, ఇంకా ఫ్యాంటా కానీ అటువంటిది అయితే ఇంతవరకు అయితే మాత్రం మజా తాగేదాన్ని. ఇప్పుడు లేదులేండి, అది స్వీట్నెస్ ఎక్కువైపోతుంది కాబట్టి టేస్ట్ మారిపోయింది. ఇంకా అందుకే ఇలాగ థమ్స్అప్ తాగ తాగుతున్నాం. తెప్పించి దాన్ని డ్రింక్ తాగండి అంటే థమ్స్అప్ తీసుకొచ్చారు. ఇంకా అదే బాగుంటుంది కదా బిర్యానీ తిన్న తర్వాత. ఇంకా ప్రియ అయితే మాత్రం చూడండి, అదే దాన్ని వీడియో తీస్తున్నానని ఎలా చూస్తుందో. ఇంకా త్రీ థర్టీ అయ్యింది అదే అండి, ఫైవ్ ఐదుకి ఐదు గంటలకి ట్రైన్ ఉందంటే అక్కడికైనా వచ్చాము. కాకపోతే టైం దాటిపోయిందండి, ఐదు గంటలకు అది ఫోర్ థర్టీకి అండి. ఇంకా తీరా దాటిపోయింది కదా, ఇంటికి వచ్చాం. మళ్ళీ ఎనిమిది గంటలకి ట్రైన్ ఉందంట, ఇంకా అప్పుడు వెళ్తానన్నాడు. కాకపోతే వాడు వెళ్ళేటప్పుడు నేను ఉండాలి కదా, అందుకు నేను వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసాం. ట్రైన్ కరెక్ట్గా మేము ఎలా వెళ్ళాము అలా ట్రైన్ చూసారా, మన విజయవాడ నేను ట్రైన్ దగ్గరికి వెళ్ళేసరికి ట్రైన్ వెళ్ళిపోయింది. అలాగా ఈసారి కూడా మా జాయగడ వెళ్ళేసరికి ట్రైన్ దాటిపోయింది. మళ్ళీ వెనక్కి వచ్చి అప్పుడైతే నేను టికెట్ తీసేసుకున్నాను ఫస్ట్, ఇప్పుడైతే మాత్రం టికెట్ తీయలేదన్నమాట, అంతే తేడా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాడి కింద టీవీ చూస్తున్నాడు. మేము పైకి బట్టలే తీసి కుళాయి వస్తుందని మోటార్ వేయటానికని వచ్చాము. మోటార్ వేసేసిన తర్వాత పక్కన లక్ష్మి పైన ఉందిలేండి, లోపల చూస్తూ ఉండని చెప్పి. ఇంకటి ప్రియా కూడా పైన ఉంది, బొడ్డోడు అదేంటి అంటాడు. ఇంక ఇక్కడ మందార పువ్వు చూసారా, ఒకటి పూసింది, దాన్ని కొంచెం వీడియో తీసాను. ఇంకా ఈ రోజైతే మాత్రం పువ్వులే ఏం కొయ్యలేదు, తక్కువ ఉన్నాయిలేండి పువ్వులు. ఇంకా మార్నింగ్ వచ్చి ఏమన్నా పోస్తే అప్పుడు కో కోద్దాం అన్నట్టుగాను కోరుకున్నాను. ఇలా ప్రియ అడుగుతుంది ఆ కాయలా ఉంది అది ఏంటిదని, నాకు తెలియలేదు. కాకపోతే అది నేను విత్తనం అనుకుంటున్నాను, అది పువ్వు కూడా కాదు, అలాగని ఆకు కాదు, ఇంకా అలా అనుకో సర్లే అని చెప్పేసి దానికి కిందకు వచ్చిన తర్వాత ఈ జాయగడికి ట్రైన్ ఉంది కదండి, ఎనిమిది గంటలకు భోంచేసారంటే లేదు ట్రైన్లో తింటానన్నాడు. ఇంకా సరే మధ్యాహ్నం అందరు తినగా ఉన్న రైస్ మాట అండి, వాడి కొద్దిగా బాక్స్లో పెట్టేసాను. ఇంకా కూర కూడా వేరే దాంట్లో వేస్తాను, అందులో అయితే ఇంకా కలిసిపోద్ది పాడేమో, కొంచెం నీరు చిమ్ముతుందేమో, ఇంకా అందుకోసమని ఇంకా కూర మాత్రం కొద్దిగా బాక్స్లో వేసేసి ఒక కవర్లో పెట్టి స్వీట్ చూసారు ఎలా చూస్తుందో. వీళ్ళు మళ్ళీ టీవీ చూస్తున్నారు. ఆడైతే మాత్రం ఎలా చూస్తున్నాడు అండి, స్వీట్ అయితే మంచిగా పడుకుంది. ఇంకా వాడికి ఇలా కవర్లో పెట్టేసాను, ట్రైన్లో తినేసి ఆ బాక్స్ బయటికి పడేయమ్మా అని చెప్పాను. ఇంకా మళ్ళీ పైకి వచ్చాక ఇక్కడ మెట్ల మెట్ల దగ్గర పువ్వులు ఉంటాయి కదండి, అవి చూపిస్తుంది అనమాట, ఇలా బయటకు వచ్చినాయి అని.
అలాగే ఇక్కడ మళ్ళీ పైకి వచ్చానండి, ఎందుకంటే మొక్కలకి ఏమన్నా చూద్దాము, ఇక్కడ పువ్వులు ఉన్నాయి కదా, ఇంకా ఈ పువ్వులు కూడా నేను కొయ్యలేదులేండి, మార్నింగ్ కోద్దాం కదా అని పూజ చేసుకునేటప్పుడు. ఇంకా గోరింట మొక్క, ఇది గోరింటకి ఇప్పుడు బాగానే వస్తుందిలేండి, ఒకసారి మళ్ళీ కోసేయాలి, వర్షాలు పడితే మళ్ళీ తొందరగా వచ్చేస్తుంది కదా, అందుకోసమైనా. ఇదిగోండి ఇక్కడ పువ్వులు ఇలా ఉన్నాయి. ఇంకా చెప్పాను కదా మళ్ళీ కిందకు వచ్చేసేయండి. పప్పు గ్రైండర్లో వేసాను. ఇది ముందు దోశలకి ఇడ్లీ పప్పు వేసాను అనమాట అండి. ఇది రవ్వ, ఇడ్లీ రవ్వ అనుకొని కరాచీ రవ్వ వేసాను. నాకు కరాచీ రవ్వకి ఇడ్లీ రవ్వకి తేడా తెలీదు, కాకపోతే కడిగిన తర్వాత తెలిసింది. అది కొంచెం మెల్ట్ అయినట్టు అనిపిస్తే అప్పుడు కరాచీ రవ్వ. ఇదేమో దోశలకి అండి పప్పును బియ్యం మెంతులు వేసానండి, బాగుంటుంది కదా అని. గాజు గ్లాసులో ఏం తోమేసి ఇక్కడ పెట్టేసి ఇంకా తను సేమియా చేసింది పిల్లల కోసమని, ఇంకా సేమియా ఇంకా వేస్తుందన్నమాట. బాగుందండి సేమియా కూడాను, మంచి టేస్టీగాను. ఇక్కడ పిండి కూడాను బాగా వేసాను కదా, అదే దోశల పిండి అది. ఇదేమో రవ్వ కలిపానండి, ఉప్మా రవ్వని, అదే మినపప్పును, బాగుంటుంది అది కూడా దోశల కింద వేసుకుంటే. ఇంకా అందరు తినగా సేమియా మాత్రం ఉంది తన కోసం. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. చూడండి, అదే అండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళైతే మాత్రము మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగ ఉండాలని కోరుకుంటున్నాను. స్వీటీ కూడా అన్నం తినేస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.